పలాసలో జరుగుతున్న గ్రావెల్ పై మైన్స్ రెవెన్యూ పోలీస్ పంచాయతీరాజ్ ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్స్ జెసిబి యూనియన్ ట్రాక్టర్ యూనియన్ టిప్పర్ యూనియన్ కూటమి నాయకులతో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే గౌత శిరీష అధికారులకు ఎక్కడైనా అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరిగితే ఎవరిని ఉపేక్షించకుండా శాఖ చర్యలు తీసుకోవాలి స్పష్టమైన ఆదేశాలు అప్పుడే మీరు కాదు ఎవరి వ్యక్తిగత పనులకు వారు తీసుకొని వెళ్ళడం ఎక్కడ తప్పదు వ్యక్తిగతం దాటి దాని యొక్క వ్యాపార రూపతంగా మార్పులు పట్టి ఈ సమస్య వచ్చింది మరొకసారి సున్నితంగా స్పష్టంగా చెప్తున్నాను నేను నింద భరించడానికి సిద్ధంగా లేదు కాబట్టి పలాస నియోజకవర్గంలో మూడు మండలాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా గ్రామాలు మట్టి అక్రమంగా ఎవరు తప్పినా నాకు ఫోన్ వచ్చినా కూడా నేను రిసీవ్ చేసుకోను నేను దాని గురించి పట్టించుకోను వారి మీద రెవెన్యూ వాళ్ళు పోలీసులు వాళ్ళు చేయాల్సి అనుకున్న చర్యలు వాళ్ళు తీసుకుంటారని మీకు చెప్తూ ఇక్కడ మిగతా సమస్య చాలా తీసుకుని వచ్చారు అసలు మనకి ఇక్కడ మట్టి గ్రామం లేకుండా అభివృద్ధి జరుగుతుందని వాళ్ళ మీద పర్మిషన్ తీసుకోవడానికి ఎవరి ముందుకు వచ్చినా వాళ్ళని ఆహ్వానిస్తాం అయితే మేడమ్ చెప్పిన దాంట్లో చాలా ఎక్కువగా లెంతి అనుకున్నారు కానీ ఒక్కసారి ఈ ఇలాంటి కేసులు కానీ ఇలాంటి ఇతర ప్రాపర్ సమస్యలు ఉండవు ఒక్కసారి అఫీషియల్ తీసుకుంటే కానీ ఆ అఫీషియల్ గా తీసుకోవడానికి ఒక నెల రోజులు వారం రోజులు ఆగడానికి బదులు ఇంత అనేక పనులు రేపు కానీ అది ఇబ్బంది పడ్డారంటే మీరు గతంలో తమిళనాడు కూడా పనిష్మెంట్ చేస్తారు ఉదాహరణ చెప్తున్నారు ఇక్కడే మైనింగ్ మేడం ఉన్నారు నల్ల పట్టుకులు పడ్డ ఇష్యూ ముగిసిపోలేదండి అదే టాప్ ప్రయారిటీ ఉంది వాళ్ళు చేసిన దానికి అప్పుడు వాళ్ళేమో ఆన్సర్ తెచ్చుకొని బయట పడిపోయనుకుంటున్నారేమో ఖచ్చితంగా వాళ్ళు కట్టాల్సిన డబ్బు త్వరలోనే కట్టకపోతే వాళ్ళు కూడా కట్టడాలు లెక్క పెడతారు ఎందుకు చెప్తున్నారంటే ఈ రోజు రేపే కదా పర్మిషన్ ఎవరు తీసుకుంటారో పని చేసేస్తే బాగుందని ఒక్కసారి దొరికారు దొంగలకు భయపడుతున్నామా దొంగతనం చేసి ఎందుకు దొంగతనం చేశారంటే బెదిరించే వాళ్ళకి భయపడుతున్నాం ఇంకెందుకు మన ఇక్కడ ఉండడం ఎమ్మెల్యేలుగా అధికారులుగా శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి నైతికంగా నేను బాధ్యత వహించాలి కాబట్టి మీ అందరు సహకారం అడుగుతున్నాను ఎవరు ఇక్కడ అందరూ మనుషుల మధ్య ఉన్నా బెదిరించే వాళ్ళు ఆ గవర్నమెంట్ లో ఉన్నారేమో మన గవర్నమెంట్ లో లేరు ప్రభుత్వ ఆస్తుల్ని రక్షణగా ఇక్కడ మీరు రెవెన్యూ కానీ పోలీసులు కానీ మనం కానీ ప్రభుత్వాన్ని రక్షించాలని ఆస్తులు రక్షించాలని చూస్తున్నాం తప్పితే ఎవరుస్తే బెదిరికోవాలి కాదు అలాగే రెవెన్యూ పోలీసులు సహకారంతో సమన్వయం చేసుకుంటూ వెళ్తే ఇలాంటి వార్తల్ని మనం త్వరలోనే అడ్డుకట్ట వేయగలమని ఇలాంటి అక్రమ అక్రమార్కులకు కూడా అడ్డుకట్ట వేయగలమని ఆలోచిస్తున్నాము దయచేసి అలవాటు పడిపోయారని చెప్పద్దు అలవాటు ఎక్కడో దగ్గర మనం కావాలండి నా పలాసాలోని ఎలా అయితే అభివృద్ధి సంక్షేమం ముఖ్యమో అలాగే ఇలా పలాసాలలో ఉన్న ఆస్తులు కూడా నాకు ముఖ్యమే మరి నేను వచ్చే తరాలకి చూపించడానికి కూడా ఇక్కడ ఏం లేకుండా పోతున్నాయి మీ పర్సనల్ పనుల గురించి దాటి ఈ రోజు వ్యాపార దృక్పథంలో వెళ్తున్నారు కాబట్టి ఈ ఇంత మంది పెద్దలు ఇక్కడికి వచ్చి అర్జెంట్ గా మీటింగ్ పెట్టాల్సి వచ్చింది ఏ సమస్యలు సమస్యలున్నా సామరస్యంగా పూర్తి చేసుకుందాం ఎవరి అవసరాలు ఆగిన అవసరం లేకుండా అంతా సక్రమంగా అక్రమంగా కాకుండా సక్రమంగా ఈ గ్రామలు మట్టి కార్యక్రమాలు పలాసలు సజావుగా సాగడానికి రెవెన్యూ సహకారం పోలీసుల సహకారం పత్రికా భక్తుల సహకారంతో పాటు మనందరి సహకారం ఉండాలని కోరుకుంటూ కొంచెం నేటితో వచ్చిన క్షమించి ఈ కార్యక్రమం తాలూకా ప్రాముఖ్యత గుర్తించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క శాఖ అధికారులకు అన్ని పార్టీ సలహాలు సూచన రూపంలో కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను